అందరికీ నమస్కారము. ఇంత కలర్ఫుల్గా ఈ దోశ ఎలా రెడీ అయిందో చూసేద్దాము. ఇంకా పిల్లలైతే ఇది చూడగానే వదిలిపెట్టకుండా ఇంకా మన ఆరోగ్యానికి అయితే ఎంతో మంచిది ఇలా వాడడం వల్ల. ఈ దోశ తిన్నారంటే వదిలిపెట్టరు, ఇంకా ఇంకా కావాలనేలాగా ఉంటుంది. ఎంత జాలీ జాలీగా క్రిస్పీగా సాఫ్ట్గా ఎంత బాగుంటుందో ఈ దోశ అయితే. మనము మున్ మనకు ముందు దోశ పిండి రెడీగా ఉన్నదంటే ఇంకా ఎలా అంటే అలా చేసేసుకోవచ్చు, రకరకాల దోశలు చేసుకోవచ్చు. ఇంకా ఈ దోశ పిండిలోనైతే మనము మనకు కావాల్సినంత పిండి తీసుకొని ఈ కొంచెం పిండికైతే మనం పెద్దది వంద గ్రాముల బీట్రూట్ పెద్ద సైజుది ఒక గడ్డ వేసేసాము. ఇలా మనము ఈ పిండికి సరిపడా ఇంకా ఒక ఇంచు అల్లం ముక్క, ఒక బీట్రూటు, ఒక నాలుగు టమాటాలు, చాలా టేస్ట్ ఉంటుంది మనకు. ఒక స్పూన్ జీలకర్ర, ఇది మెత్తగా పేస్ట్ చేసేసేయాలి. బాగా మెత్తగా ఉండాలి, కొంచెం వక్క ముక్కగా ఉండకూడదు, బరకగా ఉండకూడదు. చాలా మనకు దోశ పిండి ఎంత మెత్తగా ఉంటుందో అంత మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. పేస్ట్ చేసేసి ఆ పిండిలో కలిపేసుకోవాలి. ఇంకా మనము అందరికీ కొంచెం ఎక్కువ పిండి తీసుకున్నామంటే ఒక హాఫ్ కేజీ, పావు కేజీ ఇట్లా వేసుకోవచ్చు. ఇంకా ఒక్క గడ్డ వేసాము ఈ పిండికి అయితే, అయినా కానీ మంచి టేస్ట్ ఉన్నది. మామూలుగా ఒక్క బీట్రూట్ తోటి చేసిన దోశ టేస్ట్ వేరుంటుంది. ఇలా మనము టమాటా, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లము, బీట్రూట్ కలిపి మనం గ్రైండర్కి వేసి చేసిన టేస్ట్ వేరుంటుంది. ఇలా మామూలుగా ముందైతే ఇలా దోశ వేసేసాము, మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు, దోశ రాదు అనే ప్రాబ్లం ఉండదు. ఇంకా మంచిగా పల్సగా మామూలు దోశ ఎలా వస్తుందో అలానే వస్తుంది, ఇబ్బంది అసలు ఉండదు మనకు. ఇంకా ఈ ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. అసలు ఎంత జాలి జాలీగా వస్తాయో ఈ దోశలు అయితే, చాలా బాగుంటాయి టేస్ట్. ఒక్కసారి చేసామంటే ఇంకా వదిలిపెట్టము, రోజు ఇవే కావాలన్నట్టు ఉంటుంది. ఇంకా పెద్దవాళ్ళైనా పిల్లలైనా, పిల్లలేమో కలర్ఫుల్గా ఉండాలని చూస్తారు, ఫుడ్ కలర్ వాడితేనేమో ఆరోగ్యాలు మంచిగా ఉండవు. పెద్దవాళ్ళకేమో డైలీ మనము ఈ బీట్రూట్ వాడాలి ఈ రోజులల్లో తప్పనిసరి, బీపీ ఉన్న వాళ్ళైతే రోజు వాడాలని అంటారు. ఇంకా రోజు ఒకే రకం తినలేము కాబట్టి ఇలా రకరకాలు ఏదో ఒక రకంగా బీట్రూట్ కడుపులో పడేలాగా చూసుకోవాలి. చట్నీ చేసుకోవచ్చు, కర్రీ వండుకోవచ్చు, దోశ, ఇడ్లీ. మామూలుగా బీట్రూట్ వేస్తే కొంచెం తేడా ఉంటుంది, కొన్ని కలపడం వల్ల టేస్ట్ బాగుంటుంది, చూసి కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ దోశ పైన ఉల్లిపాయ వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు, అన్ని రకాలు చేసుకోవచ్చు. ఇలా దోశ రెడీ అయిందంటే మన ఇష్టం వచ్చినట్టు చేసేసుకోవచ్చు.
అసలు ఒక్కసారి చేసి చూసామంటే, టేస్ట్ చూసామంటే వదిలిపెట్టము. ఇంకా రోజు ఇవే దోశలు వేసుకోవాలి, మామూలు దోశ. ఇంక ఇది ఒకటి సమ్మర్లో మనం దోశలు తిన్నామంటే దా బాగా దూప దూపలాగా ఉంటుంది. ఇలాంటి దోశలు పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరికైనా సమ్మర్లో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది దోశ తిన్నప్పుడు. ఇలా మనం ఇవి కలపడం వల్ల దోశ తిన్నామన్న ఇబ్బంది ఏమి ఉండదు, అసలు మంచిగా ఉంటుంది అన్నట్టు. స్కూల్కు కొంచెం ఇబ్బంది పెట్టే పిల్లలకైతే ఇలాంటి కలర్ఫుల్ దోశలు కానీ ఇడ్లీలు కానీ చూడగానే ఆ బాక్స్ ఎప్పుడు కడతావా, ఎప్పుడు స్కూల్కి పోతామా అన్నట్టు రెడీ అయిపోతారు పిల్లలు సంతోషంగా. ఇంకా దీంట్లో మనకు నచ్చిన చట్నీ పెట్టుకోవచ్చు, ఉత్తది కూడా తినవచ్చు, ప్రాబ్లం ఏముండదు. ఉత్త దోశ తినేలాగా ఉంటుంది. ఇంకా ఈ సాంబార్లో అయితే ఇంకా మంచి ఎంజాయ్ చేస్తారు పిల్లలు. సమ్మర్లో ఎప్పుడైనా ప్లెయిన్ దోశ కంటే కూడా ఇలా కొన్ని మిక్స్ చేసుకొని కొన్ని కలుపుకొని దోశ చేసుకోవడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిది, ఇబ్బంది ఉండదు సమ్మర్లో. Tasty tasty healthy colourful dosa అయితే మనకు రెడీ అయింది. మీకు ఎలా వచ్చిందో ఒకసారి చేసి చూసి కామెంట్ పెట్టండి. మనకు కొంచెం ఇంట్లో దోశ పిండి రెడీగా ఉన్నదంటే ఇన్స్టెంట్గా ఏ రకం అంటే ఆ రకం దోశలు హెల్తీగా రెడీ చేసుకోవచ్చు, పిల్లలకు కలర్ఫుల్గా రెడీ చేయవచ్చు. లైక్ చేయండి, షేర్.